నక్షత్ర వచ్చి అపూర్వతో ఇలా అంటూ ఉంటుంది, నువ్వు వేసిన ప్లాన్ చెడిపోయింది కదా అని చెప్పి. ప్లాన్ 1 పోతే ఏమి ప్లాన్ బి ఉంది అని చెప్పి. అంటే ఏంటి మమ్మీ అనుకుని అంటే నీకు తెలియదు, చూస్తూ ఉండు ఏం జరుగుతుందో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా అక్కడ భూమి ఇంకా పూజ దగ్గర శారదకు అంతా హెల్ప్ చేస్తూ ఉంటుంది. ఇంక ఇటు చూస్తే శరత్చంద్ర వాళ్ళ అందరినీ చూసి తెగ కోపంతో ఊగిపోతూ ఉంటాడు భూమిని వాళ్ళతో చూసి. ఇంక ఇక్కడ అపూర్వ సెకండ్ ప్లాన్ గురించి అని చెప్పి మొత్తం అంతా అరేంజ్మెంట్ చేస్తూ ఉంటుంది. భూమిని ఆ రావణంలో కట్టేయమని చెప్పి రౌడీలు పురమాయిస్తుంది. ఇంక అప్పుడే భూమి ఇంకా గగన్ అక్కడ పూజ దగ్గర డ్యాన్స్ చేస్తూ ఉంటారు ఇద్దరు కలిపి, డ్యాన్స్ ఇరగదీస్తూ ఉంటారు ఇద్దరు కలిపి చాలా ఆనందంగా. ఇంకా అప్పుడే అపూర్వ మనుషులు వచ్చి అక్కడ పసుపు రంగు కలర్స్ అనేది జల్లి భూమిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోతారు. తీసుకెళ్ళిపోయి ఆ రావణంలో కట్టేస్తారు. ఇంక ఇక్కడ చూస్తే శారద గగన్ దగ్గరికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, గగన్ నువ్వు ఎప్పుడు నా మాట కాదను అని చెప్తే నేను ఒకటి అడగాలనుకుంటున్నాను రా, ఇక్కడ ఉన్న వారందరూ కూడా అదే అనుకుంటున్నారు, నువ్వు నా మాట వినవు, నేను ఏం చెప్తే అదే చేస్తావు అని చెప్పి మాట వింటావని అనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఏం చెప్పమ్మా, నీ గురించి నేను ఏదైనా చేస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు గగన్ అయితే. ఇంకా ఇలా అంటూ ఉంటుంది ఆ శారద, ఇక్కడ ఇప్పుడు ఆ గుడిలో అందరి ముందు ఈ తాళి తీసుకొని భూమి మెడలో కట్టు గగన్ అని చెప్పి అన్న వెంటనే ఇంక గగన్ షాక్ అయిపోయేలా ఉంటా ఉంటాడు. మళ్ళీ శారద అంటూ ఉంటుంది, ఇక్కడ జనాలు అందరూ నువ్వు నా మాట తప్పకుండా వింటావని చెప్పి అనుకుంటున్నారు, నేను కూడా అదే అనుకుంటున్నాను అనుకుని అన్న వెంటనే అమ్మ నీ గురించి నేను ఏదైనా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటాడు గగన్ అయితే మాత్రం. అయితే ఈ తాళి తీసుకొని భూమి మెడలో కట్టు గగన్ అన్న వెంటనే ఇంకా భూమి రామ్మ అని చెప్పి శారద పిలుస్తుంది. ఇదంతా వెనకాల నుంచి భూమి చూసి చాలా ఆనందపడుతూ ఉంటుంది. ఇంకా తాళి తీసుకొని గగన్ అందరూ చూస్తుండగానే భూమి మెడలో ఒక తాళి కడుతూ ఉంటాడు. ఇంకా పూర్ణి అయితే ఇలా అంటూ ఉంటుంది వాళ్ళ చెల్లి, అమ్మ నేను అన్నయ్య వదిన పెళ్లి చూడలేదని చాలా బాధపడతాను, ఇప్పుడు నీ వల్ల మళ్ళీ వాళ్ళ పెళ్లి చూడగలుగుతున్నానని చెప్పి. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళ తమ్ముడైతే ఇలా వచ్చి ఇలా అంటూ ఉంటాడు, సీతారాముల కళ్యాణం జరగబోతుంది, నేను ఇప్పుడు వీడియో తీయబోతున్నాను అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇంకా గగన్ భూమి మెడలో తాళి కడుతూ ఉంటే శరత్చంద్ర సీరియస్గా ఊగిపోతూ ఉంటాడు. పూర్ణి అయితే అక్కడ ఉన్న జనాలందరికీ మీరు అందరూ కలిసి మా అన్నయ్య వదినని ఆశీర్వదించండి అని చెప్పి అక్షింతల ప్లేట్ ఇస్తూ ఉంటుంది. ఇంకా చెర్రీ ఏమో వీడియో తీస్తూ ఉంటాడు. ఇంకా గగన్ తాళి కట్టిన తర్వాత దండ వేయడానికని ఇలాగ వెనకాలకి వెళ్తూ ఉంటాడు భూమిని ఏడిపించడానికని. భూమి ఇంకా గగన్ మెడలో దండ వేస్తుంది. ఇంకా గగన్ కూడా భూమి మెడలో దండ వేస్తూ ఉంటాడు. ఇంక ఇదంతా చూసి శారద చాలా ఆనందపడుతుంది. కానీ ఉక్రోషంతో శరత్చంద్ర, అపూర్వ ఇంకా నక్షత్ర అలా చూస్తూ అక్కడ ఉండిపోతూ ఉంటారు. నెక్స్ట్ స్టెప్లో.